Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇంకా బ్లౌజ్ కటింగ్ చేద్దాము అని చెప్పి అయితే అన్ని ముందర పెట్టుకున్నాను అనమాట. ఇవేమో మెయిన్ పీసెస్, ఇంకా ఇవేమో లైనింగ్ పీసెస్. ఈ లైనింగ్ పీసెస్ లా ఇవి రెండు అయితే ఇంకా నార్మల్ ఉన్నాయి, మూడు అయితే నార్మల్ ఉన్నాయి. అంటే ఇంకా మనం వాటర్లో తీయకున్నా ఏం కాదనమాట. ఇవి రెండు అయితే ఇంకా ప్యూర్ కాటన్ ఉన్నాయి అనమాట. ఈ కాటన్ వాటర్లో తీస్తేనే మంచిగా ఉంటుంది కదా, లేకపోతే ఇంకా ముడతలు ముడతలు వస్తుంది అనమాట. తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది ఈ క్లాత్ దగ్గరికి అయిపోయి మెయిన్ క్లాత్ అనేది ముడతలు ముడతలు వస్తుంది కదా, ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇదైతే వాటర్లో తీసేస్తా. ఫస్ట్ అయితే ఇవి తర్వాత కట్ చేస్తా. ఫస్ట్ అయితే ఇవి కట్ చేస్తాను అనమాట. ఈ మూడు బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేసేసుకుంటా. ఇంకా అన్నీ ఒకటే సైజ్ బ్లౌజ్ కాబట్టి అన్నీ ఒకటేసారి వేసుకొని అయితే కట్ చేస్తా. ఇంకా కస్టమర్ అయితే అడిగిందనమాట, చాలా రోజులు అవుతుంది ఇచ్చి, అర్జెంట్ ఏం లేదు అనేది, డైలీ యూజ్ బ్లౌజెసే కదా, అర్జెంట్ ఏం లేదురా, మెల్లగైనా సరే కుట్టి అనేసి అన్నది. ఇంకా సరే తీయ అని చెప్పి అయితే ఇంకా అర్జెంట్ లేని మనం కూడా కొంచెం లేట్ చేసాం కదా, ఇప్పుడు కూడా గట్లనే అయిపోతుంది అనమాట. ఇంకా వేరే బ్లౌజెస్ కూడా ఉన్నాయి, మీకు చెప్పిన కదా, ఇట్లా మనకు బోటిక్ షాప్ నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే ఇస్తారంట, మన స్టిచ్చింగ్ నచ్చి అని చెప్పిన కదా. ఇంకా తను కూడా మళ్ళీ ఫోన్ చేసింది అనమాట, ఇంకా అక్క తీసుకొస్తాను ఇస్తా స్టిచ్చింగ్ చేయండి అనేసి అయితే అడిగింది. సరే తీసుకురమ్మని చెప్పిన కదా, ఇంకొంచెం అంతే రేట్ అంటే మాత్రం నాకు పడదురా, ఇబ్బంది అవుతుంది నాకు బాబుతోటి, మళ్ళీ అంతా నేను లాస్ అవుతా, నేను మళ్ళీ థ్రెడ్ నేనే తెచ్చుకోవాలి, మళ్ళీ క్లాత్ నేనే కొనుక్కోవాలి అనేసి అయితే ఆమెతోటి అయితే చెప్పిన అనమాట. ఆమె ఏమన్నా అంటే క్లాత్ ఆమెనే కొనుక్కొచ్చిస్తుందంట, ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయమన్నది అనమాట. సరే అట్లయితే సరే పర్లేదు, కానీ క్లాత్ నేనే కొనుక్కొచ్చి ఇంకా మళ్ళీ థ్రెడ్ నేనే తీసుకొచ్చి చేయాలంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది, నాకు కాదు, నాకేం పడది అనేసి చెప్పిన అనమాట. ఆమె ఏమంటుందంటే ఆమె షాప్లో బ్లౌజ్ థ్రెడ్ పైపింగ్ వేసి కుడితే 200 ఏమో తీసుకుంటుందంట, ఆమె 200 తీసుకుంటుందంట, నాకైతే ఇంకా 160 రూపీస్ ఇస్తుందంట. ఇంకా 40 రూపీస్ ఆమె చూసుకుంటుంది అనమాట. చూసుకుంటుంది కరెక్టే, కానీ నేను ఇంట్లో వాళ్ళ కుట్టేటే ఎంత తీసుకుంటా, థ్రెడ్ పైపింగ్ చేస్తే 180 తీసుకుంటా. ఇంకా ఆమె దగ్గర అంటే ఇంకా ఆమె షాప్ నుంచి ఇస్తుంది కాబట్టి ఇంకా నేనే ఆమె దగ్గర 20 రూపీస్ అయితే తక్కువ తీసుకుంటున్నా. ఎందుకు తక్కువ తీసుకుంటున్నా అంటే ఫస్ట్ ఏమన్నదంటే ఇంకా క్లాత్ నీదే, ఇంకా థ్రెడ్ నీదే, అన్ని నీయే, థ్రెడ్ పైపింగ్ అయితే చేయమని చెప్పింది. లేదు అట్లా అంటే నేను లాస్ అయితే ఇంకా థ్రెడ్ తెచ్చి, థ్రెడ్ ఒకవేళ తెచ్చినా తెచ్చియకపోయినా క్లాత్ అయితే తెచ్చి కంపల్సరీగా, ఇంకా క్లాత్ తెచ్చిస్తే మాత్రం నేనైతే ఇంకా నేను రేటు మీరు అన్న కాడికే తీసుకుంటా, 160 తీసుకుంటానైతే తనతో అయితే చెప్పినుంటి. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా బ్లౌజెస్ అయితే ఇచ్చేసిపోయింది అనమాట. 3 బ్లౌజెస్ అయితే ఇచ్చింది. ఇంకా ఇక్కడనే సెల్ఫ్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా చూపిస్తూ ఉండండి. ఇంకా ఇవే ఈ బ్లౌజెస్ అయితే, ఈ బ్లౌజెస్ అయితే ఇవే. ఇంకా ఇవి రెండింటికి కూడా థ్రెడ్ పైపింగ్ చేయమని చెప్పింది అనమాట. ఇవి రెండింటికి థ్రెడ్ పైపింగ్ చేయమన్నది. ఇది నార్మల్ హ్యాండ్ అంట, నార్మల్గా కుట్టేయమన్నది. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా నేనైతే తీసుకున్నా. ఎందుకు తీసుకున్నాను అనేసి మీకు డౌట్ రావచ్చు, మరి మీకు పడనప్పుడు ఎందుకు అంత తక్కువ రేటు తీసుకురు అనేసి డౌట్ అయితే రావచ్చు. ఎందుకు ఇంత తక్కువ రేటు తీసుకున్నానంటే మనకు ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గా అలవాటు అవుతుంది అనమాట. అంటే ఇంకా మనకు షాప్లలో కుట్టేది ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి కదా, ఇంకా ఫినిషింగ్ అనేది మనకు అలవాటు అవుతుంది కదా అని చెప్పి అయితే ఇంకా నేను తక్కువ రేట్ అయినా పర్లేదు తీసుకున్నా. ఎందుకంటే మనం ఫ్యూచర్లో ఏదైనా సరే స్టిచ్చింగ్ చేయాలి అనేసి షాప్ లెవెల్లో కొంచెం స్టిచ్చింగ్ చేయాలి, షాప్ మెయింటైన్ చేయాలి అంటే మనకు ఆల్రెడీ షాప్లో కుట్టించుకునే వాళ్ళు ఎట్లుంటారు, ఏంది ఎట్లా కుట్టించుకుంటారు అవన్నీ కూడా ఐడియా ఉండాలన్నమాట. అట్లా అని చెప్పి ఇంకా నేను అది ఆమె అయితే తక్కువ రేట్ అయినా పర్లేదు అని చెప్పి అయితే తీసుకున్నా. ఇంకా ఇప్పుడు అయితే అర్జెంట్ ఏం కాదు అని చెప్పింది అనమాట. ఇంకా నేను కూడా అర్జెంట్ నాకు చాలా ఉన్నాయి ఇప్పుడైతే కాదు అని నేను కూడా చెప్పేసింది. ఇంకా ఇవన్నీ కూడా సేమ్ సైజ్ బ్లౌజెస్ కాబట్టి సేమ్ సైజ్ అన్ని కూడా ఒకటే ఒక దానిపైన ఒకటి వేసుకుని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కటింగ్ అయితే చేద్దామని చెప్పి అయితే వేసుకున్నాను అనమాట. 2 బ్లౌజెస్ అయితే తర్వాత కట్ చేసా. ఫస్ట్ అయితే ఈ 3 బ్లౌజెస్ అయితే కట్ చేసేస్తాం. మార్కర్ ఎడబెట్టిందో ఏమో, ఒకసారి పెట్టిందంటే మళ్ళీ దొరకదు. మార్కర్ నేను ఎక్కువ వరకు ఏంటంటే చాలా మంది మెజర్మెంట్లు ఎట్లా తీసుకుంటారంటే కొలతలతో తీసుకుంటారు అనమాట. అంటే ఇంకా మనకు అది టేప్ కొలతలు ఉంటాయి కదా, టేప్ కొలతలతో తీసుకుంటారు. మనకు అర్జెంటుగా కావాలన్నా కొంచెం వర్క్లో స్పీడ్ ఎక్కువ ఉండాలన్నా కూడా మనకు ఇట్లా అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే సైజ్ దాంతో అలవాటు చేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. చాలా మంది అనుకుంటుండొచ్చు ఇట్లా మనం కట్ చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందో ఉండదో అనేసి అనుకుంటుండొచ్చు, కానీ ఏం కాదు, పర్ఫెక్ట్ ఫిట్టింగే ఉంటుంది, మంచిగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం అలవాటు అయ్యి ఉండాలి. ఇంకా స్టార్టింగ్ లో వారైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు. నాకైతే అలవాటు కాబట్టి నాకు అంతే ఏం అనిపించదు అనమాట. స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది వర్క్ అయితే. ఫాస్ట్ కటింగ్ అయితే నాకు ఫాస్ట్ గానే అయిపోతుంది, స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్ గానే అవుతుంది. ఏదైనా సరే ఎంత హార్డ్ వర్క్ అయినా సరే మనకు ప్రాక్టీస్ అనేది ఎక్కువ ఉందంటే మనకు అది హార్డ్ వర్క్ లాగా అనిపించదు అనమాట. ఈజీగానే అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే ఉంటది. సేమ్ ఇప్పుడు నా వర్క్ కూడా అంతే. చాలా మంది కొంతమందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఎందుకంటే నా కటింగ్ వీడియోస్ చూసి చాలా మంది కూడా అడిగిరు మన ఛానల్లో. ఏం అడిగిరంటే మీ స్టిచ్చింగ్ మీ కటింగ్ సరిగా అర్థమైతలేదు, క్లారిటీగా అర్థమయ్యేటట్టు అయితే చెప్పండి అనేసి అయితే అడిగిర్రు. నేను చెప్పేది ఒకటే, నేను ఎక్కువ వరకు ఫింగర్స్ తోటి మెజర్మెంట్స్ తీసుకుంటా. ఇగో ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇట్లా మెజర్మెంట్లు అయితే తీసుకుంటారు అనమాట. ఇట్లా తీసుకుంటే ఏంటంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. 3 ఇంచెస్ మనం షోల్డర్ దగ్గర ఎంత తీసుకుంటాం, 3 ఇంచెస్ తీసుకుంటాం. ఇక్కడ ఎంత తీసుకుంటాము, షోల్డర్ దగ్గర నెక్ రౌండ్ దగ్గర 3 ఇంచెస్. సైజుని బట్టి ఉంటుంది అనమాట. నేను సైజ్ ఎక్కువ సైజ్ అనుకో కొంచెం పెంచుకుంటా, కొంచెం తక్కువ సైజ్ అయితే తగ్గించుకుంటా అనమాట. అదే ఉంటుంది మెయిన్ ఇంపార్టెంట్, ఇంకేం ఉండదు అనమాట. చూసుకుంటా ఏది ఇక్కడ ఎంత తీసుకోవాలి అని. ఇక్కడ 1 ఇంచుకు తీసుకుంటాం కాబట్టి ఇట్లా ఫింగర్ తోటి 1 ఇంచు లేదంటే 1.5 కి అయితే మార్కింగ్ అయితే ఇట్లా చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే కటింగ్ అయితే చేసేసుకుంటా. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు అర్జెంటుగా కావాలన్నప్పుడు స్పీడ్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇంకా ఇదే అనమాట నేను స్టిచ్చింగ్ చేసేది, కటింగ్ చేసేది అన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే చేసుకుంటా. ఒకవేళ కొన్ని కరెక్ట్ మెజర్మెంట్లతో తీసుకోవాలి, ఎక్కువ నాకు స్టిచ్చింగ్కి ఏమీ లేవు, ఖాళీగానే ఉన్నా అంటే అప్పుడప్పుడు కూడా టేప్ కొలతలతో అయితే ప్రాక్టీస్ అయితే చేస్తాను అనమాట. ప్రాక్టీస్ కాదు, స్టిచ్చింగ్ చేయడానికి కటింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఎందుకంటే మొత్తం మళ్ళీ అది చేయకుండా ఊరుకుంటే ఇంకా అది కూడా మర్చిపోతాం కదా, మళ్ళీ మనం ఎవరికైనా నేర్పియాలన్నా కానీ కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అందుకే అని చెప్పి నేను ఏం చేస్తానంటే అప్పుడప్పుడు దాన్ని కూడా ప్రాక్టీస్ చేస్తాను అనమాట. కటింగ్ చేయడము అలవాటు చేసుకుంటా. ఎక్కువ వరకు అయితే నేను 90% అయితే ఇట్లనే కటింగ్ అయితే చేస్తా. చాలా మంది అనుకుంటుండొచ్చు ఏంటంటే ఇట్లా కటింగ్ చేస్తే అసలు ఏం అర్థమవుతుంది, చదువు రాని వాళ్ళు ఇట్లా కటింగ్ చేసుకుంటే చదువు రాని వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు, చదువు రావాలని ఏం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం మనం మైండ్ అనేది కరెక్ట్గా ఉండి మనం ఎక్కడ ఏది తీసుకుంటున్నాం, ఏది ఎట్లా కట్ చేసుకుంటున్నాం, ఎక్కడ నుంచి ఎక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నాము, అదంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మనం ఎంతో కష్టపడాల్సిన అవసరం ఏముండదు దీనికి. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇంకా ఇట్లానే పెట్టేసుకోవాలన్నమాట. సేమ్ ఇట్లనే పెట్టుకొని మీరు క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ ఇట్లా పెట్టేసుకొని చూడండి నేను ఎట్లా చేస్తున్నా. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది బ్లౌజ్ కటింగ్. నాకు ఎక్కువ టైం ఏం పట్టదు అనమాట. నాకు కటింగ్ చేయడానికి చాలా తక్కువ టైంలోనే కంప్లీట్ చేసేసుకుంటా. చూడండి ఇంకా ఇంతే అనమాట. చూస్తుంటే మీకు అర్థం అయిపోవచ్చు. కొంతమందికి అయితే ఇట్లా చేసి ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, కొంతమందికి ఒకవేళ టేప్ కొలతలు అలవాటు ఉన్న వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అవుతారు అనమాట. ఇది ఏంది డిఫరెంట్గా కట్ చేస్తుంది ఈమె అన్న ఆలోచనతోటి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. నాకైతే ఇట్లనే అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కటింగ్ చేసేసుకుంటా. చాలా స్పీడ్గా అయిపోతుంది కటింగ్ అనేది. ఇంకా ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా నేను ఇదే విధంగా కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఇట్లా కటింగ్ చేసుకుంటే మనకు ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. ఏదైనా సరే మనము కొంచెం ఫాస్ట్గా చేయడానికే ట్రై చేయాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క లాగా ఉంటుంది అనమాట. సీజన్ టైంలో ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఆ బట్టల్ని మొత్తం కూడా మనం కుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా చేయాలి. మనం ఇట్లా చేస్తుంటేనే ఏంటంటే మనకు ఇంకా ఫాస్ట్గా వర్క్, మనకి ఏదైనా సరే వర్క్ ఫాస్ట్గా చేయడం నేర్చుకుంటేనే మన దగ్గర బట్టలు తగ్గుతాయి. తగ్గినప్పుడు కస్టమర్స్ కూడా ఇచ్చిన వర్క్ తీసుకుంటాము. లేదు మనం స్లోగానే చేసుకుంటూ పోయినాం అనుకో, అక్కడ బట్టలు ఎక్కువ ఉండేసరికి ఎవరైనా కస్టమర్ వచ్చి ఇచ్చినా కూడా మనకు తీసుకోవాలనిపించదు అనమాట. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ చాలా బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ మనం కుడతామా కుట్టమా అన్న ఆలోచనతోటి మనం బట్టలు తీసుకోకుండా వెనకకి అయిపోతాం అనమాట. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేస్తే మీకు మంచిగా అనిపించింది అనుకో, మీకు ఇంకా అంటే వర్క్ ఎక్కువ స్పీడ్ ఉంటుంది, మళ్ళీ అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసిన వాళ్ళకి అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి కదా, అట్లుంటుంది అనమాట ప్రాసెస్ మొత్తం కూడా.
మీకు ఎవరికన్నా అర్థం కానట్టయితే కామెంట్ చేయండి, కటింగ్ ఎట్లా ఏంది అదంతా కూడా కామెంట్ చేస్తే నేను ఒక వీడియో అయితే చేసి చెప్తా, ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలి ఫింగర్స్ తోటి అని చెప్పి. నాకు ఈ మధ్యన అయితే టైం ఉంటలేదు అనమాట, అందుకే నేను ఇంకా వాయిస్ ఓవర్ కూడా బ్యాక్గ్రౌండ్ ఏమి ఇస్తలేదు, డైరెక్ట్గా మాట్లాడుకుంటే వీడియోస్ అయితే చేసేస్తున్నా. ఎందుకంటే ఇంకా నార్మల్గా మనము వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చుకుందాం తీయి అన్నట్టుగా వీడియో చేస్తే ఏమవుతుందంటే అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉంటలేదు, వీడియోస్ కూడా ఇంకా పెండింగ్లో పడిపోతున్నాయి అనమాట పెట్టడానికి. అట్లా అని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా ఇట్లనే డైరెక్ట్గా మాట్లాడుకుంటా వీడియోస్ అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నా. ఎట్లా మాట్లాడుతున్నా ఏంది అదంతా కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా లేదా అనేసి. ఓకే పర్లేదు అనుకుంటే సూపర్ అని కామెంట్ చేయండి, ఏదైనా మిస్టేక్ ఉంటే నేను ఏ మిస్టేక్ చేస్తున్నా కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైం వీడియోలో రాకుండా ఉండడానికి ట్రై చేస్తా. ఓకేనా? ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకొకటి మన క్రాస్ పట్టీలు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసిరా ఎంతసేపు అట్లా సింపుల్గా మీతో మాట్లాడినంత టైంలో ఒకటేసారి 3 బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నా కదా. క్రాస్ పట్టి కొంచెం చూసుకోవాలి, క్లాత్ ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ తక్కువ మాత్రం రాకుండా ఉండేటట్టుగా చూసుకొని కట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను క్రాస్ పట్టీలు కట్ చేసిన, హ్యాండ్స్ కట్ చేసిన, ఇంకా ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇంకా బ్లౌజ్లో మనం ఆల్మోస్ట్ అన్నీ కట్ చేసుకున్నాము. ఇంకా ఇవి కట్ చేసుకున్నా కదా, ఇంకా మెయిన్ పీసెస్ ఇవి ఉన్నాయి కదా, ఇవన్నిటికీ నేను ఏం చేస్తున్నా అంటే అన్ని గమ్ పెట్టి అతికిచ్చేస్తాను అనమాట. ఎందుకు అట్లా చేస్తా అంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈరోజు వీడియోనైతే ఇంతే అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.